ఇందాక చెప్పాను కదా ఒక్కడి వన్ మెన్స్ కరేజ్ మేక్స్ ఎ మెజారిటీ అని ఒక అర్ధరాత్రి కికారణ్యంలో అడవులు సింహాలు పులులు తోడేళ్ళు గుంటనక్కలు తిరిగే చోట ఒక్కడు వెలిగించిన కాగడ అడవిని చేస్తుంది ఒక్కడు వెలిగించే కాగడ అడవిని చేస్తుంది ఒక్కడి ధైర్యం ఒక్కడి సాహసం ఒక్కడి ప్రతిఘటన కొన్ని కోట్ల మందికి తిరగబడే ధైర్యాన్ని బలాన్ని ఇస్తుంది మహాత్మా గాంధీ అల్లూరి నేతాజీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలాంటి మహానుభావులు ఎందరో స్ఫూర్తిని తీసుకొని వారి అడుగు చోడల్లో నేను ఒక్కనే నేను ఒక్కడే రెండు వేల పద్నాలుగులో ఒక గొంతుకెత్తాను ఒక్క అడుగు ముందుకేశాను ఒక్క ప్రతిఘటన చేశాను ఒక్క యుద్ధం మొదలు పెట్టాను అది రెండు వేల ఇరవై నాలుగుకి అక్కడ దూరంగా ఉన్న వాటి మీద ఎక్కి ఉన్న జన సైనికులు విదేశాల్లో కూర్చున్న తెలుగు ప్రజలు ఎక్కడో టీవీల్లో వీక్షిస్తున్న మహిళలు పెద్దలు పిన్నలు ఉద్యోగం మరి ఆపేసి పని పక్కన ఆపేసి టీవీలో కూర్చొని చూస్తున్నా ఈ ఉపన్యాసాన్ని చూస్తున్నా ఒక సగటు యువకుడు భవిష్యత్తు ఎలా ఉంటుందని చెప్పి బాధపడే సగటు తల్లి స్టేజ్ మీద కూర్చున్న అలాగే టీవీలో గ్లోబల్ గా మొత్తం చూస్తున్న ప్రతి ఒక్కరూ అలాగే ఈ వేదిక పైన స్టేజ్ పైన కూర్చున్న ఒక క్లేమోర్ మైండ్ ్లేమోర్ మైన్ ఆయన వస్తున్న జీపుని అలిపిల్ల ఎగిసి పదహారు అడుగులు ఎత్తున కొడితే కింద పడి మరి చొక్క చొక్క దులుపుకొని పదండి రాజకీయం చేద్దాం చెప్పి నాలుగు దశాబ్దాల నుంచి రాజకీయం చేస్తున్న ఒక రాజకీయ ధృరంధరుడు చొక్క దులుపుకొని మరి పదండి చూద్దాం ఎవడొస్తాడని అలాంటి రాజకీయ ధృరంధుడు రెండు రాజకీయాలు చేద్దాం అని అలాంటి వారితోటి నన్ను ఆయన్ని నమ్ముకున్నాం ప్రతిష్టాత్మకమైన తెలుగుదేశం పార్టీ ఆయన వెనక నడుస్తున్న తెలుగు తమ్ముళ్ళు ఆయన వెనక నడుస్తున్న తెలుగు తమ్ముళ్ళు తెలుగు మహిళలు నన్ను నమ్మి నిలిచిన నా జన సైనికులు నన్ను నమ్మి నా వెంట ఉన్న వీర మహిళలు నా వెన్నంటే ఉండే నా జనసేన నాయకులు కత్తి చూసి కదన రంగంలో దూకడానికి సిద్ధంగా ఉండే మన యువత వీళ్ళందరూ కూడా ఈ రోజున మనం వచ్చింది మీరందరూ కూడా గత ఐదు సంవత్సరాలుగా మీ మీ స్థానాల్లో వేదిక పైన కూర్చున్న పెద్దలు కానీ ఇటు సైడ్ కూర్చున్న నాయకులు కానీ మీరు కానీ టీవీలో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ మీదైన యుద్ధాలు మినీ యుద్ధాలు వైసీపీ దుష్టపాలన మీద చేస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు ఈ రోజున తాడేపల్లి గురు నుంచి నేను ఒకటే పిలిపిస్తున్నాను ఈ మినీ యుద్ధాలన్నీ కలిసి ఒక మహాయుద్ధాన్ని ప్రకటిస్తున్నాను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఒక మహాయుద్ధానికి శంకారావం పలుకుతున్నాను ఇది నా దేవదత్తం ఇది లక్షలు కోట్ల ప్రజల ఆశల కోసం ఈ మహాయుద్ధాన్ని ఆవాహన చేస్తున్నాను రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక దాష్కృత పోరాటం చేయడానికి ఒక మహాయుద్ధాన్ని ఆవాహన చేస్తున్నాను ఈ రోజున నేను శంఖారావం పూర్తిస్తున్నాను నేను శంఖారావం పూరిస్తున్నాను ఈ రోజున ఈ విధ్వంసకర పాలనని ఆపుదాం ఈ విధ్వంసక వైసీపీ విధ్వంసకర పాలనని ఆపుదాం ముందుకెళ్దాం ముందుకు తీసుకెళ్దాం వైసీపీ గడిల్ని బద్దలు కొడదాం మీకు బంగారు భవిష్యత్తుని తెచ్చే బాధ్యత శాంతి సుస్థిరత ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటుంది తెలుగుదేశం పార్టీ వర్దిల్లాలని కోరుకుంటూ తెలుగుదేశం విజయం సాధించాలని కోరుకుంటూ జనసేన వర్దిల్లాలని కోరుకుంటూ జనసేన విజయం సాధించాలని కోరుకుంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మరొక్క మారు ప్రధానమంత్రిగా రావాలని కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలని కోరుకుంటూ మేము ముందుకెళ్తున్నాం మీరందరూ మాతో పాటు కలిసి నడవండి మీ భవిష్యత్తు కోసం నేను అండగా ఉంటాను పొత్తు గెలవాలి జగన్ పోవాలి జనసేన టీడీపీ పొత్తు గెలవాలి జగన్ పోవాలి వైసీపీ నేల మట్టం అవ్వాలి